హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, మనకి ఏదన్నా ఉచితంగా దొరుకుతుంది, ఫ్రీగా వస్తుంది అంటే చాలామంది దాన్ని తీసుకోవడం కోసము ఆరాటపడుతుంటారు, కంగారు పడుతుంటారు కదండి. దాని మీద ఒక మంచి స్టోరీ మీకు చెప్తానండి. ఇక్కడ ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఏ వస్తువు ముట్టుకున్నా అది మీకు సొంతమని ఒక ప్రకటన తెలియజేశాడండి. అయితే పొద్దున్నే రాజదర్బారు తలుపులు తీయంగానే ఎవరు ఏ వస్తువు ముట్టుకుంటే అది వారి సొంతం అయిపోతుంది అని ఒక ప్రకటన జారీ చేయడం జరుగుతుంది. ఇక ప్రజలు, ఆ ఊరి ప్రజలందరూ కూడా, ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా ఇక ఏ ముట్టుకోవాలా అని ఒకరికొకరు చర్చించుకుంటున్నారు. నేను బంగారం ముట్టుకుంటాను, నేను వెండి ముట్టుకుంటాను, నేను ఏనుగులు ముట్టుకుంటాను, నేను ఆవులు ముట్టుకుంటా, నేను వస్తువులు ముట్టుకుంటాను ఒకరికొకరు చర్చించుకుంటూ నైట్ నుంచే ఆ ద్వారం దగ్గర కాపలా కాస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు తలుపులు తీస్తారా, ఎప్పుడు వెళ్ళి ముట్టుకోవాలా అని అందరూ ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. అందులో అందరూ ఒకరికొకరు నేను ముట్టుకున్న వస్తువులు వేరే వాళ్ళు ముట్టుకుంటారేమో, నేనే తొందరగా వెళ్ళి ముట్టుకోవాలి, నేనే తొందరగా వెళ్ళి తీసుకోవాలన్న ఆలోచన అందులో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. ఇక తలుపులు దారాలు తెరుచుకున్నాయి. అందరూ కూడా ఒకరి మీద ఒకరు పరిగెడుతూ, ఒకరి మీద ఒకరు పడుతూ అందరూ వెళుతూ ఉన్నారనమాట. నేను నా నేను నేను ముందు ముట్టుకోవాలంటే నేను ముందు ముట్టుకోవాలన్న విధంగా అందరూ కూడా వెళుతున్నారు. అయితే ఆ గుంపులో నుంచి ఒక చిన్న పాప మాత్రము రాజుగారి వైపు వెళుతుందనమాట. అయితే రాజుగారు గమనిస్తూ ఉంటారనమాట. అంటే ప్రజలు ఏ విధంగా అయితే పరుగులు పెడుతున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఆనందిస్తున్నాడు అనమాట. అయితే అందులో నుంచి ఒక పాప తన వైపు వస్తూ ఉంటే, ఈ పాప నన్ను ఏమన్నా అడగడానికి వస్తుందేమో, ఏదైనా వస్తువు కావాలని అడుగుతుందేమోనని అనుకున్నాడు. కానీ ఆ చిన్న పాప రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారిని ముట్టుకుందనమాట. రాజుగారిని ముట్టుకునేసరికి రాజుగారికి సంబంధించిన వస్తువులన్నీ ఆమెవి అయిపోయినాయి అనమాట. ఇక్కడ ప్రజలు ఏంటంటే భగవంతుడు మనకి అన్నీ ఇస్తాడు. అంటే మనకి ఈ బంగారము, నగలు, డబ్బు, సంపాదన ఇవన్నీ ఇస్తాడు. కానీ మనం ఎప్పుడైతే భగవంతుని ముట్టుకుంటామో ఆ భగవంతుడికి సంబంధించిన అన్నీ మనకు సొంతం అవుతాయని మనము ఆలోచించమండి. ఈ ప్రజల్లాగా ఏ విధంగా అయితే పరుగులు పెడతామో మనం ప్రపంచిక విషయాల కోసము, ఇతరుల ఆనందం కోసము, ఇతరుల వస్తువుల కోసము అదే విధంగా మనం పరుగులు పెడతాము. కానీ ఎప్పుడైతే మనం భగవంతుని నమ్ముకుంటామో, భగవంతుని పట్టుకుంటామో అప్పుడు అన్నీ మన సొంతమని మనము ఆలోచించమండి. నిజంగా భగవంతుడు అనేవాడు తల్లి లాంటి ఇలా అండి. తల్లి చిన్నపిల్లలకి బొమ్మలిచ్చి ఆడుకోమని చెప్పి తన పనిని తాను చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ పిల్లవాడు ఆ బొమ్మలతో ఆడుకుంటూ తల్లిని మర్చిపోతూ ఉంటాడు. అలాగే మనం కూడా భగవంతుడిని మర్చిపోయి భగవంతుడు మనకి ఇచ్చిన వస్తువులతోటి, డబ్బుతోటి ఆనందాన్ని జలసాలు చేస్తూ ఉంటాము. కానీ భగవంతుని మనము మర్చిపోతూ ఉంటాము. అంటే అదేవిధంగా ఎప్పుడైతే మనము భగవంతుడిని పట్టుకొని భగవంతుని నామస్మరణాన్ని స్మరిస్తూ ఉంటామో అప్పుడు భగవంతుడికి సంబంధించిన అన్నీ మనకి సంబంధించినవి కదండి. కాబట్టి ఈ స్టోరీ ద్వారా మనమేమి తెలుసుకోవాలి అంటే ప్రాపంచిక విషయాల మీద, ఇతర వస్తువులు, డబ్బు మీద వ్యామోహాన్ని తగ్గించి భగవంతుడి నామాన్ని పట్టుకుంటే భగవంతుడు మనకి అన్నీ భగవంతుడి చెంతకు అంటే అన్నీ మనకి దక్కుతాయని అర్థం అండి. కాబట్టి మనము వాటి కోసము వీటి కోసమని ఆరాటపడకుండా భగవంతుని నామస్మరణను పట్టుకుంటే మనకి ఏటి మీద కూడా అంత వ్యామోహం అనేది ఉండదండి. భగవన్నామస్మరణం ఎంతో గొప్పదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భగవన్నామస్మరణాన్ని స్మరిస్తూ ఇతర ఏవైతే ప్రాపంచిక విషయాలు ఉన్నాయో వాటిని మనము త్వదించాలని కోరుకుంటూ భగవంతునికి దగ్గర అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.